తెలంగాణలో నాలుగు స్తంభాలాటగా మారిన రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఒకవైపు కవిత, మరోవైపు కేటీఆర్ హరీష్, ఇంకోవైపు రేవంత్ రెడ్డి. ఈ ముగ్గురి మధ్య జరుగుతున్న యుద్ధం అనుకుంటుంటే ఇప్పుడు నాలుగో స్తంభంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ రంగంలోనికి దిగి ఈ మొత్తం డ్రామాను మరో స్థాయికి తీసుకువెళ్లారు. కవిత ఎపిసోడ్ మొత్తం కాళేశ్వరం స్కామ్ ను కప్పిపుచ్చేందుకు బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకమని ఆయన బాంబు పేల్చారు. బీఆర్ఎస్ నుండి సస్పెండ్ అయ్యి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన కవిత తన తండ్రి కేసీఆర్ ను వెన్నుపోటు పొడుస్తున్నారని హరీష్ రావు, సంతోష్ రావులపై తీవ్ర ఆరోపణలు చేశారు. దీనికి బీఆర్ఎస్ రేవంత్ రెడ్డిలు కౌంటర్లు ఇచ్చారు. అయితే ఈ మొత్తం గొడవను కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక్క మాటతో కొట్టిపాడేశారు. ప్రజల సమస్యలను పక్కదారి పట్టించేందుకే కవిత ఎపిసోడ్ ని తెరపైకి తెచ్చారు. కాళేశ్వరం అంశాన్ని డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి డ్రామా చేస్తున్నాయని బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పై సిబిఐ విచారణకు కేంద్రం మొదటి నుంచి సిద్ధంగా ఉంది. కేసీఆర్ బిడ్డ కవితే స్వయంగా అవినీతి జరిగిందని హరీష్ రావు కారణమని చెప్పింది. మరి అధికారంలోనికి వచ్చి రెండేళ్ళు అవుతున్న రేవంత్ రెడ్డి ఈ కేసును సిబిఐకి ఎందుకు ఇవ్వలేదు అని ఆయన సూటిగా ప్రశ్నించారు. బండి సంజయ్ వ్యాఖ్యలతో ఈ వివాదం ఇప్పుడు కొత్త మలుపు తీసుకుంది. ఇది కేవలం బీఆర్ఎస్ కుటుంబ కలహమా లేక కాళేశ్వరం అవినీతి నుంచి బయటపడటానికి కేసీఆర్ రేవంత్ రెడ్డిలు కలిసి ఆడుతున్న రాజకీయ నాటకమా? బండి సంజయ్ ఆరోపిస్తున్నట్లు ఈ రెండు పార్టీల మధ్య రహస్య ఒప్పందం ఉందా అనే దానిపై ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర చర్చ మొదలైంది.